అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part thirty two. ఇక ఈవినింగ్ కాలేజ్ అయిపోవడంతో పిక్ చేసుకోవడానికి అర్జున్ వస్తే హబ్బీ ఎందుకు రాలేదు అని హర్ష గురించి ఆలోచిస్తూ ఉంది అంజు. ఇక అసంతృప్తిగానే దివి ముందు కూర్చుంటే హన్షి అంజు వెనక కూర్చున్నారు. అర్జున్ చూపు మాత్రం మిర్రర్లో కనిపిస్తున్న ఆమె రూపం వైపు నిలిచిపోతే దివి వెనుక ఉన్న వాళ్ళకి కనిపించకుండా అర్జున్ తొడ మీద చెయ్యి వేస్తుంది. ఆమె స్పర్శకి ఈ లోకంలోకి వచ్చి తల తిప్పి దివిని షార్పుగా చూశాడు. ఆమె అతడి చూపులని ఏమాత్రం పట్టించుకోకుండా ఆరాధనగా చూస్తూ ఉంది. అతని వైపు విసుగ్గా చూపు తిప్పేసి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు అర్జున్. అంజుకి మాత్రం మార్నింగ్ హర్ష చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆలోచిస్తూ ఉంది. హన్షి దివి బాధ్యత నీదే, ఎలాంటి మిస్టేక్స్ జరగకూడదు, జరిగితే మాత్రం నాలోని బీస్ట్ని చూస్తావు అన్న మాటలు పదే పదే గుర్తొస్తుంటే ఇక ఆమె చూపు డ్రైవింగ్ చేస్తున్న అర్జున్ పక్కన కూర్చున్న దివి మీదే నిలిచాయి. ఏం చేస్తున్నారని అబ్జర్వ్ చేస్తుంది. కానీ దివి చూపులని అతని వైపుకి మళ్ళకుండా మాత్రం చేయలేకపోతుంది. ఈ విషయం హబ్బీకి చెబితే అన్న ఆలోచన రాగానే, వద్దు భయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటాను, ప్లీజ్ వదిలిపెట్టు, మా మీద అంత కోపం ఉంటే నీ కంటికి కనిపించనంత దూరం వెళ్ళిపోతాం, అతన్ని మాత్రం ఏం చేయకు అంటున్న దివి మాటలకి హర్ష కోపం పీక్సుకుపోతే ఉగ్రుడిలా మారి అర్జున్ని చంపడానికి ట్రిగ్గర్ నొక్కగానే క్షణంలో ఆ గన్ని ఆమె వైపుకు తిప్పుకుంది. బుల్లెట్ దివి బాడీలోకి దూసుకుపోయింది. అర్జున్ అంటూ అరిచి అలాగే కుప్పకూలిపోయింది దివి. ఒక్కసారిగా ఉలిక్కిపడి నో అంటూ అరిచింది అంజు. ఆమె అరుపుకు ముగ్గురు వెనక్కి తిరిగి చూశారు. బాబీ what happen అంటూ ఆమె మీద చేయి వేసి కదుపుతుంటే ఈ లోకంలోకి వచ్చి చూసింది. ఎదురుగా ఉన్న దివిని చూసి ఆమె బుగ్గపై చేయి పెట్టి నీకు ఏం కాలేదుగా అనింది. ఆశ్చర్యంగా చూస్తూ, నాకేమవుతుంది బాబీ, అసలేమైంది నీకు, ఎందుకు ఇలా అరిచావు అని అడుగుతుంటే ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి సీట్కి తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. హన్షి అంజు చెయ్యి పట్టుకొని నిమురుతూ, అసలేమైంది బాబీ, ఎందుకంతలా పానిక్ అవుతున్నావు అంటుంటే కళ్ళు మూసుకునే చిన్నగా నవ్వి ఆలోచనలతో పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే అలాగే నిద్రలోకి జారుకుంది అంజు. మేడంకి ఏమైంది, ఎందుకలా అరిచింది అని ఆలోచిస్తూనే డ్రైవ్ చేస్తున్నాడు అర్జున్. ఇక ఇల్లు రావడంతో కారు ఆపాడు. హన్షి పడుకున్న అంజు భుజం మీద చేయి వేసి బాబీ అని పిలవగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ఎందుకలా టెన్షన్ పడుతున్నావు, అసలేమైంది అని అడుగుతున్నా ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది అంజు.
ఇంట్లోకి వెళ్ళగానే మమ్మా అంటూ పరుగున వచ్చి అంజుని చుట్టేసింది అదిత్రి. ఆమెను చూడగానే అంతసేపు పడ్డ టెన్షన్ మొత్తం మర్చిపోయి అదిత్రిని ఎత్తుకొని, how is your day beta? I don't like it mamma. Why beta? నువ్వు లేవుగా అని డల్గా చెబుతుంటే పాపని అలా చూసేసరికి చాలా బాధేసింది అంజలికి. ఇక ఆమెను గట్టిగా హత్తుకొని సారీ బేటా అని ఆమె ఫేస్ నిండా ముద్దులు కురిపించి ఇక తనని రూమ్కి తీసుకుని వెళ్ళింది అంజు. ఫ్రెష్ అయ్యి వచ్చి పాపతో కూర్చొని ఈరోజు ఏం చేసావు బేటా అని ప్రేమగా అడుగుతుంటే మార్నింగ్ తను వెళ్ళినప్పటి నుండి ఒక్కోటి ముద్దుగా చెబుతుంటే అలాగే వింటూ ఉంది అంజు. అంతలో మమ్మ పాస్ అంటూ లిటిల్ ఫింగర్ చూపించగానే నవ్వి సరే పద అంటూ తీసుకెళ్ళింది అంజు. అదిత్రి మమ్మ అని పిలిచి మగ్లో వాటర్ తీసి అంజు మీద పోస్తుంది. ఆమె అలా చేయగానే అంజు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ సారీ మమ్మా అని కోపం వచ్చింది అనుకుని భయపడుతూ నిలబడింది అదిత్రి. ఇక పక్కన వాటర్ తీసుకుని అంజు కూడా అదిత్రి మీద పోయగానే చీటింగ్ మమ్మా అంటూ అదిత్రి కూడా వాటర్ తీసి అంజు మీద పోస్తుంది. ఇక ఇద్దరు వాటర్తో ఆడడంలో పడతారు. అంతలో డోర్ దగ్గర నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వీళ్ళనే చూస్తూ నిలబడ్డ హర్షని చూడగానే ఇద్దరు సైలెంట్ అయిపోయి తల కిందికేసి ఏం తెలియనట్లు నిలబడ్డారు. హర్ష అలాగే లోపలికి వచ్చి వాళ్ళను దాటుకొని లోపలికి వెళ్ళగానే ఏమంటాడో అని భయం భయంగా చూస్తూ ఉన్న అంజు బకెట్ వాటర్ తెచ్చి అంజు మీద పోయగానే ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని షాకింగ్గా చూస్తూ ఉంది. పాపా అని అదిత్రి పరిగెత్తి హర్ష మీదకి దూకేసి ఇద్దరూ కలిసి అంజుతో ఒక ఆట ఆడుకున్నారు. తను కూడా ఏమైనా తక్కువ, ఒక్కతైనా ఇద్దరి మీద వాటర్ పోయడంలో పడుతుంది. ఇక ముగ్గురు చేరి కాసేపు అన్నీ మర్చిపోయి వాటర్తో ఆడుకుంటూ ఉంటారు. ఇక రూమ్ అంతా వాటర్ మయమైపోయింది. అదిత్రి అలసిపోవడంతో పాపకి స్నానం చేయించి దివి చేతికిస్తుంది. ఇక పాపని తీసుకుని వెళ్ళిపోగానే తడి బట్టల్లో ఉన్న అంజుని చూసి బాబు గోడకి ఆనుకొని ఆమె మీద నుండి చూపు మరల్చకుండా చూస్తుంటే గుండెల్లో గుబులు మొదలవుతుంది అంజలికి. శరీరానికి అతుకుపోయిన చీర ఆమె వంపు సొంపులు స్పష్టంగా కనిపిస్తుంటే అలాగే చూస్తున్న అతని చూపులకి తాళలేక అక్కడి నుండి వాష్రూమ్కి వెళుతుండగా ఆమె చేయి పట్టి అతని మీదకి లాగాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి అతన్ని బెదురు చూపులు చూస్తూ ఉంది. అంజుని వెనక నుండి హత్తుకొని ఆమె నడుం మీదకి చీర లోపల నుండి వేళ్ళు జరుపుతుంటే ఒంట్లో నరాలు జివ్వుమన్నాయి. అలాగే మైమరుపుగా కళ్ళు మూసేసింది. ఇద్దరి తడి బట్టల్లో ఉన్న శరీరాలు చల్లదనానికి ఇంకా ఏదో కావాలనిపిస్తుంటే తడి పెదవులు ఆమె సున్నితమైన మెడవంపులోకి పెదవులు తాకిస్తూ గాఢంగా ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా ఆమె ఒళ్ళు జల్లుమని ఆమె నడుం మీద ఉన్న అతని చేతులని గట్టిగా పట్టుకుంది అంజు.
ఆమెని అతని వైపుకి తిప్పుకొని నడుం మీద నుండి చేతులని పైకి తెస్తూ ఆమె చెంపల మీద చేతులు వేసి దగ్గరికి లాక్కొని ఆమె అదురుతున్న అదరాలు తడికి హనీ లిప్స్లా కనిపిస్తుంటే ఆమె పెదవుల్లోని మకరందాన్ని అమాంతం లాగేసుకోవడానికి సిద్ధమైనట్లు ఆమె పెదవులని అందుకున్నాడు. అప్పటి వరకు ఏదో లోకంలో ఉన్న అంజు అతని పెదవుల స్పర్శకి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. కానీ చాలా ఇంటెన్స్గా ముద్దు పెడుతున్న హర్షని చూడగానే ఒక్కసారిగా ఆశ్చర్యం ఆమెలో. అతను అంత చొరవగా ముద్దు పెడుతుంటే ఇక అతడిని కదపలేదు, మళ్ళీ కోపడతాడేమో అని. అలా అని అతనికి సహకరించలేదు. ఆమె నుండి ఎలాంటి రియాక్షన్ రాకపోయేసరికి అతడిలో కోపం వస్తుంటే చెంపల మీద ఉన్న చేతులని భుజాల మీదకి తెచ్చి మెల్లగా కిందకి జార్చి ఆమె నడుం పిడికిట్లో బంధించి గట్టిగా నొక్కాడు. అలా నొక్కగానే అప్పటి వరకు చల్లగా ఉన్న ఒళ్ళు కాస్త అతడి స్పర్శకి ఒంట్లో వేడి సెగలు పుట్టి అతడి వీపుని చుట్టేసింది అంజు. మైమరుపుగా అతడి చుంబనానికి సహకరిస్తుంటే బీస్ట్ బాబు ఈగో సాటిస్ఫై అయింది. ఆమె కూడా అతని నుండి దూరం వెళ్ళాలి అనిపించలేదు. అలా పదిహేను నిమిషాలు ఆమెలోని అదర మకరందాన్ని అలా జుర్రుకుంటుంటే అసలు పెదవులని వదలాలని అనిపించలేదు. కానీ ఇంకో క్షణం ఆగితే పాప ప్రాణం గాలిలో కలిసిపోతుందేమో అని కష్టంగా పెదవులని వీడి ఆమెను చూశాడు. శ్వాస అందక ఆయాసపడుతూ ఉంది అంజు. ఆమె బుగ్గపై చెయ్యి పెట్టి ఎందుకిలా చేస్తున్నావు వైఫీ అన్నాడు. అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసుకుని నేనేం చేశాను హబ్బీ అనింది అయోమయంగా. మరీ ఇంత అమాయకంగా ఎందుకు పుట్టావు అన్నాడు. ఆ మాటకి ఆమె దగ్గర ఏం సమాధానం ఉంటుంది? మౌనంగా ఉంది. నీ అమాయకత్వంతో నాకు పిచ్చెక్కిస్తున్నావు. ఎందుకో నా హార్ట్ కరిగిపోవడం నాకు నచ్చట్లేదు. కానీ నువ్విలా ముద్దుగా ఇన్నోసెంట్గా ఉంటే వదలాలనిపించట్లేదు. నిజంగా నా కోసమే పుట్టుంటావా అంటున్న అతని మాటలకి చిన్నగా నవ్వి ఏం మాట్లాడాలో తెలియక తల కిందికేసింది. ఆమె చుబుకం పట్టి పైకంటూ నేనెవరికీ ఇలా దగ్గరవ్వలేదు, అవుతానని కూడా అనుకోలేదు. నా ఎంటైర్ లైఫ్ ఇలాగే ఉండాలనుకున్నా, కానీ నేను రాంగ్ అని నిరూపించావు అంటున్న అతడి మాటలకి హర్షని అలాగే చూస్తూ హబ్బీ అనింది. ఏంటని కళ్ళెగరేశాడు. మీరిలా ఉంటే నాకు చాలా బాగా నచ్చింది, మిమ్మల్ని ఒక్కసారి హత్తుకోవచ్చా అన్న ఆమె లాస్ట్ వర్డ్ బయటకి రాకముందే గట్టిగా హత్తుకున్నాడు. ఎముకలు విరిగిపోతాయేమో అనిపించింది అతడి పట్టుకి. కానీ అతన్ని దూరం జరపాలనిపించలేదు అంజలికి. అతడి కౌగిలింతని ఫీల్ అవుతూ కళ్ళు మూసింది. అలా ఎంతసేపు ఉన్నారో తెలీదు. ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపించి చిన్నగా దూరం జరిగి నేల చూపులు చూస్తూ ఉంది అంజు.
ఏమైంది వైఫీ అన్నాడు. మీరు మార్నింగ్ పెట్టిన కిస్ నాకు చాలా నచ్చింది. అక్కడ కిస్ పెట్టగానే ఎంతో ధైర్యం భరోసా అనిపించింది హబ్బీ. సో మళ్ళీ ఒకసారి ఫోర్హెడ్పై కిస్ పెడతారా అనింది. ఆమె మాటలకి నవ్వుతూ ఇక్కడ పెట్టాలా ఇక్కడ పెట్టాలా అంటూ పెదవులు చూపించాడు. లేదు ఇక్కడే పెట్టండి, నాకు మాత్రం ఇక్కడ పెట్టాలనిపిస్తుంది అంటూ పెదవులు చూపించాడు. ఇప్పుడు పెట్టారుగా, ఒక్కసారికి సరిపోదు కదా వైఫీ, నాకు ఇక్కడే కావాలి అనింది మళ్ళీ. చిన్నపిల్లలకి చాక్లెట్ ఇచ్చి తినకూడదు అని చెబితే ఎలా? వైట్ చాక్లెట్ని ఎదురుగా పెట్టుకుని తినకుండా ఎలా ఉంటాను అంటూనే మళ్ళీ ఆమె పెదవులని అందుకున్నాడు హర్ష. అంజు గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంది. ఇక ఎంతసేపు పెదవులని కిస్ చేస్తున్నా తనివి తీరట్లేదు. ఆమె నాలుకలోని అణువణువుని రుచి చూసి పది నిమిషాలకు వదిలి ఆమెను చూశాడు. సిగ్గుతో కళ్ళు కిందకి వాల్చేసింది. ఇక ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకుని నుదిటి మీద ముద్దు పెట్టి ఇక ఫ్రెష్ అవ్వు, కోల్డ్ అవుతుంది అని చెప్పి వాష్రూమ్ వెళ్ళిపోయాడు హర్ష. పరిగెడుతున్న గుండెని ఎలా అదుపు చేసుకోవాలో అర్థం కాక మెల్లగా వెళ్ళింది వాష్రూమ్కి. ఇక్కడ బాబు హీట్ ఎక్కిన బాడీని కోల్డ్ వాటర్తో చల్లార్చుకుంటూ అలాగే నిలబడ్డాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.